LIFEలో మనకు తెలియని విషయాల గురించి తెలుసుకోవడంలో తప్పేం లేదు. కానీ మన జీవితంలో మనకి మనమే ఒక సర్కిల్ గీసుకొని నాకు తెలిసిందే గొప్ప అనుకుంటూ ఉంటే మనకి ఎంత నష్టం జరుగుతుందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి ఎగ్జాంపుల్గా ఒక కథ తీసుకుందాం. వన్స్ అపాన్ ఎ టైం ఒక ఏరియాలో ఒక దట్టమైన అడవి ఉంది. ఆ అడవిలో ఎటు వెళ్ళాలన్నా కూడా దారులు లేవు. మొత్తం చిన్న చిన్న గ్యాప్లే ఉంటాయి తప్ప పెద్ద దారులు ఉండవు. ఎటు చూసినా చెట్లతో నిండుగా ఉంటుంది. అయితే అలాంటి ప్లేస్కి ముగ్గురు గుడ్డివారు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళు ఆ అడవిని దాటుకుని పక్క ఊరికి వెళ్ళాలి. అడవేమో చాలా దట్టంగా ఉంటుంది, దాటడం చాలా కష్టం. అయినా సరే ఆ ముగ్గురు గుడ్డివారు ఏం చేసేది లేక తమ కర్రల ఆధారంగా నడవడం మొదలు పెడతారు. ఆ దారి అంతా అనీవెన్గా ఉంది. ఎటు నడుద్దామన్నా సరే సరైన దారి లేదు. వారు ఆ అడవి గురించి వినడమే కానీ అటుగా ఎప్పుడూ ప్రయాణించింది లేదు. అందుకే స్టెప్ బై స్టెప్ కేర్ఫుల్గా కర్రలతో తడుముతూ నడవడం మొదలు పెట్టారు. అలా వెళ్తున్న వారికి సడన్ గా ఏదో అడ్డు తగిలింది. దాన్ని తప్పుకొని పక్కకు పోదామంటే చుట్టూ ఎత్తైన గోడలా ఉంది. అంటే వీళ్ళు ఒక గుహ లాంటి దారిలో ఉన్నారు. ఆ దారికి ఏదో అడ్డుపడింది. వీళ్ళు అక్కడి నుంచి వెళ్ళాలంటే దాన్ని దాటుకుని వెళ్ళాలే తప్ప పక్క నుంచి వెళ్ళడానికి వీలు లేదు. ఆ అడ్డుపడింది ఏంటి అనేది వాళ్ళకు కూడా ఒక క్లారిటీ లేదు. కానీ పెద్దగా ఏదో అడ్డుపడింది, దాన్ని తీయడానికి రావడం లేదు. ఇక చేసేదేం లేక వారిలో మొదటివాడు ముందుకు వచ్చి అడ్డుపడ్డదాన్ని చేతులతో తడిమి చూశాడు. అతని చేతికి అది ఒక చెట్టు బెరడులా అనిపించింది. గట్టిగా తోశాడు, అది కదలలేదు. అంటే అది అక్కడ పాతుకుపోయింది అనుకుని మిగతా వాళ్ళకి ఇది ఒక చెట్టు, ఇది అడ్డుగా ఉంది, దీన్ని మనం తోయలేం అంటాడు. ఆ తర్వాత రెండో వ్యక్తి ముందుకు వచ్చి మరొక వైపు తన చేతులతో తడిమి చూశాడు. అతనికి అది చాలా చల్లగా ఉంది, స్మూత్ గా ఉంది. ఇది ఒక రాయి, ఇక్కడ ఏదో ఒక గుడి ఉన్నట్లుంది, దానికి సంబంధించింది, దీన్ని మనం తొయ్యలేం అని చెప్తాడు. ఆ తర్వాత మూడో వ్యక్తి కూడా ముందుకు వచ్చి ఇంకో వైపు దాన్ని తాకడం మొదలు పెడతాడు. అతనికి ఏదో గట్టిగా కుచ్చుకుంది. అతను వెంటనే, మీ ఇద్దరు చెప్పింది తప్పు, ఇది ఒక ముళ్ళ కంచె, ఇది జంతువులను ట్రాప్ చేయడానికి వేటగాళ్ళు పన్నిన ఒక ట్రాప్లా ఉంది అంటాడు. ఈ ముగ్గురికి అదేంటో అర్థం కాలేదు. చేసేదేం లేక ఒక నిర్ణయానికి రాలేక ఎటూ కదలకుండా ఆగిపోతారు. ఒకరిని మరొకరు నిందించుకుంటూ ఉంటారు. ఇంతలో అటుగా వెళ్తున్న ఒక పెద్దాయన వారి గొడవ వింటాడు. ఏంటి మీ గొడవ, ఎందుకు వాదించుకుంటున్నారు అని అడిగితే వారు జరిగిందంతా చెప్తారు. అప్పుడు ఆ పెద్ద ఆయనకి విషయం మొత్తం అర్థమైంది. ఆయన వాళ్ళతో ఇలా అంటాడు, మీరిలా వాదించుకోవడం మానేయండి. మీరందరికీ అదేంటి అనేది ఒక క్లారిటీ లేదు. ఇలా అయితే మీరు ముందుకు కదలలేరు. నేను చెప్పినట్టు చేయండి. ఒక్కొక్కరుగా మీకు అడ్డు వచ్చింది ఏమనుకున్నారో నాకు చెప్పండి అంటాడు. దానికి మొదటి వ్యక్తి అది ఒక చెట్టు అంటాడు, రెండో వ్యక్తి రాయి అంటాడు, మూడో వ్యక్తి ముళ్ళ పొద అంటాడు. అప్పుడు ఆ పెద్ద ఇలా అంటాడు, ఇది ఒక పెద్ద చెట్టు కొమ్మ. అంతకు ముందు పడ్డ పెద్ద గాలివానకు అది విరిగి అడ్డుగా పడింది. మీరు ముగ్గురు ఒక్కో ప్లేస్లో టచ్ చేసి మీకు నచ్చింది మీరు నమ్మారు, కానీ మిగతా వారు ఎందుకలా చెప్తున్నారు అనేది మీరు గ్రహించలేకపోయారు అంటాడు. మొదటి వ్యక్తి ఆ చెట్టు కొమ్మ మొదటి భాగంలో పట్టుకున్నాడు కాబట్టి అతనికి ఆ కొమ్మ బెరడులు తన చేతికి తగిలాయి. ఇక రెండో వ్యక్తి కొమ్మ మధ్య భాగంలో తడిమాడు. ఆ కొమ్మ ఎండిపోయి బెరడంతా పోయి నున్నగా ఉండేసరికి అతను దాన్ని రాయి అనుకున్నాడు. ఇక మూడో వ్యక్తి ఆ కొమ్మ విరిగిన భాగంలో తాకాడు కాబట్టి విరిగిన ప్లేస్లో ఉండే చిన్న చిన్న పుల్లలు ముళ్ళుల్లా గుచ్చుకున్నాయి. అందుకనే అతను అది ఒక ముళ్ళ పొద అని అనుకున్నాడు. సో మీ ముగ్గురికి ఎవరిది వారికి నిజం అనిపించింది, కానీ ముగ్గురు అనుకున్నది కలిసికట్టుగా ఆలోచించి ఉంటే అసలు నిజం బయటపడేది అని చెప్తాడు. ఆ తర్వాత నలుగురు కలిసి ఆ చెట్టు కొమ్మను అతి కష్టం మీద పక్కకు జరుపుతారు. అప్పుడు వీళ్ళకి పోవడానికి దారి ఏర్పడింది. వారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఒకసారి మన లైఫ్లోకి వద్దాం. మనం కూడా కొన్ని కొన్నిసార్లు మనకు వచ్చే సమస్యలకి ఎటు పోవాలో అర్థం కాదు, ఏం చేయాలో తెలియక సతమతమవుతూ ఉంటాం. మనకు తెలిసిందే నిజమని నమ్మి ఆ సమస్యలో నుంచి బయటపడలేక ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఒక్కోసారి కొన్ని సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియనప్పుడు ఆ సమస్యల నుంచి గతంలో బయటపడ్డ వారి సలహాలు తీసుకోవడంలో తప్పేం లేదు. కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న విషయాలు తెలియక అదే పెద్ద ప్రాబ్లంలా ఫీల్ అయిపోయి బాధపడుతూ ఉంటాం. సమస్యకు మార్గం తెలిసాక అరే దీనికోసమా ఇన్ని రోజులు సతమతమయ్యింది అనుకుంటాం. అందుకే మీరు నిజంగా బయటపడలేని సమస్యలు ఏమైనా ఉంటే ఆల్రెడీ ఆ సమస్యల నుంచి బయటపడిన వాళ్ళ సలహాలు అడగండి, బయటపడండి. అంతేగాని మీలో మీరే కుమిలిపోవద్దు.